శ్రీమాత్రే నమః. పూరి జగన్నాథ రథయాత్ర మీకోసం. ఏటా కొత్త రథం, పన్నెండు రోజుల పాటు ఉత్సవాలు. పూరి జగన్నాథ రథయాత్ర విశేషాలు. భారతదేశంలో జరిగే అతిపెద్ద రథయాత్ర పూ పూరి జగన్నాథ రథయాత్ర. ఈ యాత్రకు చూడడానికి లక్షలాది మంది ప్రజలు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం జరగనున్న జగన్నాథ రథయాత్ర సందర్భంగా జగన్నాథ రథయాత్ర విశేషాలు తెలుసుకుందాం. పుణ్యధామ్. ఒడిశా రాజధాని భువనేశ్వర్ నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ క్షేత్రం హిందువులకు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయంలో ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాల్లో అన్నిటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. పన్నెండు రోజుల ఉత్సవం. జగన్నాథుడి రథయాత్ర ఆషాఢ శుద్ధ విదియ అంటే జూన్ ఇరవై ఏడు ప్రారంభమై పన్నెండు రోజుల పాటు కొనసాగుతుంది. దేవస్థానాల వారు దాదాపు రెండు నెలల ముందే నుంచి యాత్రకు ఏర్పాటు చేస్తారు. భక్తుల దగ్గరకు భగవంతుడు. సాధారణంగా ఏ హిందూ ఆలయంలో అయినా ఊరేగింపుకు ఉత్సవ విగ్రహాలను తీసుకొస్తారు. కానీ పూరి పూరి జగన్నాథ ఆలయంలో మాత్రం జగన్నాథుని రథయాత్రలో మాత్రం జగన్నాథ స్వామి బలభద్ర సుభద్రతో సహా ఏడాదికొకసారి గుడి నుంచి బయటికి వచ్చి రథయాత్రలో భక్తులకు కనువిందు చేస్తారు. మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం వల్ల ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఏటా కొత్త రథం. సాధారణంగా ప్రతి ఆలయంలో ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని ఉపయోగించడం ఆనవాయితీ. కానీ జగన్నాథ రథయాత్ర కోసం ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అంతా పక్కా లెక్కల ప్రకారమే. పూరీ రాజు వైశాఖ బహుళ విదియ నాడు ఈ రథ నిర్మాణానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు. ఆయన ఆదేశం మేరకు ఆలయ ప్రధాన పూజారి అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. వెయ్యి డెబ్బై రెండు వృక్ష ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. వెయ్యి డెబ్బై రెండు ముక్కల నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండించి వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కలను జగన్నాథ రథయాత్ర తయారీకి, ఏడు వందల అరవై మూడు కాండాలను బలరాముని రథాన్ని నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. రథ నిర్మాణం ఎలా? తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. రథాల పేర్లు ఇవే. జగన్నాథ రథాన్ని నందిఘోష అని, బలభద్రుని రథాన్ని తాళధ్వజ అని, సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అని అంటారు. రథయాత్రకు సన్నాహాలు ఇవే. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాల మందం ఉండే తాళ్ళను కడతారు. ఆలయం తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ మూడు రథాలను నిలబెడతారు.
రథయాత్ర
యాత్ర మొదలుపెట్టే రోజున మేళతాళాలతో గర్భగుడిలోనికి వెళ్లి పూజారులు ఉదయకాలం పూజాది పూజలు నిర్వహిస్తారు. శుభముహూర్తం రాగానే జగన్నాథ అని పెద్దగా అరుస్తూ రత్న పీఠం మీద నుంచి విగ్రహాలను కదుపుతారు. ఆలయ ప్రాంగణంలో ఆనంద బజారు, అరుణ స్తంభం మీదుగా వీటిని ఊరేగింపుగా బయటకు తీసుకువస్తారు. భక్తుల జయజయ ధ్వనులు. ఊరేగింపులో ముందుగా దాదాపు ఐదడుగుల ఎత్తున్న బలరాముని విగ్రహాన్ని తీసుకువస్తారు. బలరాముని విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠ చేస్తారు.
అనంతరం
ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాక, ఇతర అలంకారాలను తీసి భక్తులకు పంచిపెడతారు. అవి అందుకోవడానికి భక్తులు పోటీ పడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటికి తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠ చేస్తారు. రమణీయం జగన్నాథ దర్శనం. చివరగా భక్తులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా దాదాపు ఐదడుగుల ఏడడుగుల ఎత్తున్న జగన్నాథ విగ్రహాన్ని భక్తుల జయజయ ధ్వనుల మధ్య ఆలయ ప్రాంగణంలో నుంచి బయటకు తీసుకువచ్చి నందిఘోష రథం మీద ఉంచుతారు. ఇలా మూడు విగ్రహాలను రథాలపై కూర్చోబెట్టి వేడుకను
పహండి అంటారు. సర్వం జగన్నాథం.
ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందు ఆ జగన్నాథుడిని నీలమాధవ రూపంలో అర్చించిన విశ్వావసు వారసులు ఆలయ సంప్రదాయాల ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టులను అంతరాలయం నుంచి బయటకు తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠ చేసే అర్హత వీరికి మాత్రమే ఉంటుంది. ఈనాటికీ ఇదే సంప్రదాయం కొనసాగుతుంది. విగ్రహాలను తరలి తరలించే సమయంలో కులమత భేదాలు లేకుండా అందరూ జగన్నాథ విగ్రహాన్ని తాకవచ్చు.
విగ్రహాన్ని
యాత్ర జగన్నాథుల, బలభద్రుల రథాలై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు జగన్నాథునికి నమస్కరించి రథం మీదకు ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుక చర పర అంటారు. కస్తూరి కలిపి. ఊరేగింపుకు సిద్ధంగా ఉన్న స్వామిపై పూరి సంస్థానికులు గంధ నీళ్లతో చిలకరించి కిందికి దిగి రథం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తారు. అలాగే బలరాముడిని, సుభద్రాదేవిని కూడా అర్చించి వారి రథాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. రథాలకు తాత్కాలికంగా అమర్చిన తాటి మట్టలు తొలగిస్తారు. ఇక అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్రకు సిద్ధమవుతారు. జగన్నాథుని రథం మీద ఉండే ప్రధాన పూజారి ఆదేశాల మేరకు కస్తూరి కలిపి చల్లి హారతి ఇచ్చి జై జగన్నాథ అని బిగ్గరగా అరుస్తూ తాళ్లను పట్టుకుని రథాన్ని లాగడం మొదలు పెడతారు. జగన్నాథుని రథచక్రాలు వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. లక్ష మంది భక్తుల జనం నడుస్తున్న జగన్నాథ రథం చాలా నెమ్మదిగా కదులుతుంది. దీనిని ఘోషయాత్ర అంటారు. ఈ క్రమంలో రథచక్రాల మీద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణాలు అడ్డు వచ్చినా రథం వెనుకకు వెనకడుగు వేసేదే ఉండదు. అడ్డు వచ్చిన వాటికి లొంగి సరే రథం ముందుకు వెళుతుంది కానీ ఆగదు. మందగమనం. జగన్నాథుని గుడి నుంచి కేవలం మూడు మైళ్ళ దూరంలో ఉండే గుండిచా గుడికి చేరుకోవడానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. గుండిచా ఆలయానికి చేరుకోగానే రాత్రి బయట రథంలో మూల విరాట్ విశ్రాంతి తీసుకుంటారు. మరునాటి ఉదయం మేళతాళాలతో గుడిలోనికి తీసుకువెళతారు. వారం రోజుల పాటు గుండిచా దేవి ఆతిథ్యం స్వీకరించి అనంతరం దశమి నాడు తిరిగి ప్రయాణం మొదలు పెడతారు. దీనినే బహుదాయాత్ర అని అంటారు. ఈ రోజు మధ్యాహ్నానికి మూడు రథాలు జగన్నాథ ఆలయానికి చేరుకుని గుడి బయట ఉండిపోతాయి. ముగిసే జయయాత్ర. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారిని బంగారు ఆభరణాలతో అలంకరించి ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గుడి లోపలికి రత్నసింహాసనంపై అలంకరించి యాత్ర పూర్తవుతుంది. యాత్రాది పేరిట పది రోజులు స్వామివారు లేని ఆలయం ఆనాటి తిరిగి నూతన శోభతో అలంకరిస్తారు. జగన్నాథుని రథయాత్ర చూడడం పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథ రథయాత్ర చూసే భాగ్యం కల్పించమని ఆ జగన్నాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, వేడుకుందాం.